హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనే మీ pikkipower channel నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ఉత్తర భారతదేశంలోహోలీ దహనం సంబంధించినటువంటి కార్యక్రమం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పాఠశాలలో విద్యార్థులు మరి ఉపాధ్యాయులు టీచర్లు అందరూ కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అందరూ ఇక్కడ పక్కన అయితే ఇక్కడ మా విద్యాలయ పిల్లలు అయితే అందరూ అయితే వచ్చి ఉన్నారు. ఈ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను చూడండి. ఈయన మా మ్యాథ్స్ సార్ ఈయన. ఆ, చూడండి, ఈ హోలీ దహనకు సంబంధించినటువంటి కార్యక్రమం అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఈ పూజ అయితే చేస్తారు. ఉత్తర భారతదేశంలో చాలా ఫేమస్ అని చెప్పవచ్చు. ఆ తర్వాత ఈ రేపటి రోజునైతే పద్నాలుగో తారీఖున ఏదైతే ఉందో దాన్ని మరి హోలీ రంగులు అయితే పూసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈయన చూస్తూ ఉన్నారు. ఈయన మా హిస్టరీ సార్, ఈయన మా ఫ్రెండ్ ఈయన. ఆ, మీకు ఇది ఇదంతా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది నార్త్ కల్చర్ మీరు చూస్తారని నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
कितने? अरे चेतन भूल गया हूँ।
ఫ్రెండ్స్ ఇప్పుడు దహనం అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. బచ్చా అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే చూస్తూ ఉన్నామో మరి ఈ పిల్లలందరూ చూడండి, ఇక్కడ టీచర్స్ అందరూ దహనం అయితే చేస్తున్నారు, హోలీ దహనం అయితే చేస్తున్నారు. ఇక్కడ టీచర్లు అందరూ చూస్తూ ఉన్నారు చూడండి. ఈ ఈ దృశ్యాన్ని అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఇది నార్త్ భారతదేశంలో చాలా ప్రాముఖ్యత అని చెప్పవచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.